Especially coming to Musi నది. సో ఈ అండర్లయింగ్ ఏరియాస్లో ఉండే ప్రజల్లో, especially municipal water if untreated, properly treated అవ్వకపోయినప్పుడు ఇవన్నీ కలుషితం జరిగి మనం అనుకున్నట్టు brain, liver, lung, kidney, it shows problems in all the organ systems. మనం ఇన్హేల్ చేసే గాలి, దాని నుండి హెవీ మెటల్స్ లేదంటే వివిధ టాక్సిన్స్ ఇన్హేల్ చేసినప్పుడు అవన్నీ లంగ్స్లో డిపాజిట్ అవుతాయి. Lungs, various types of lung problems, restrictive lung diseases లేదంటే న్యూమోకోనియోసిస్, కొన్ని రకాల క్యాన్సర్స్ ఎస్పెషలీ లంగ్స్, ఇవి డెవలప్ అవుతాయి. వాటర్ పొల్యూషన్ వల్ల మెయిన్గా అక్కడ ఆ ఏరియాస్లో నివసించే చిన్న పిల్లలు వాళ్ళ ఆరోగ్యం దెబ్బతింటుంది. డయేరియాలు, రకరకమైన ఇన్ఫెక్టివ్ డయేరియాస్, పారాసైటిక్ కావచ్చు లేదంటే అమీబిక్ డయేరియాస్ కావచ్చు, ఫుడ్ కంటామినేషన్ అవుతుంది. ఆ వాటర్లో ఇంకడం వల్ల, అక్కడ ఉండే అగ్రికల్చరింగ్ ఫార్మింగ్ వల్ల ఆ హెవీ మెటల్స్ ఆ ప్లాంట్స్లోకి వెళ్ళడం వల్ల, అవి తినడం వల్ల మనకి చాలా ఇబ్బందులు. It's mind development మీద ఎస్పెషల్లీ పిల్లల్లో, తర్వాత అడల్ట్స్లో growth development, brain anomalies, brain disorders, psychiatric illness ఇవన్నీ జరుగుతాయి. సో మనం అనుకున్నట్టు గవర్నమెంట్ చాలా ఇంప్రూవ్మెంట్ చేయడానికి ట్రై చేస్తున్నారు to bring a change. So definitely అండి, if it is good for the people, definitely it is welcome. Hope it will get improved. So కలుషితం అనేది తగ్గించుకుంటే మనందరికీ మంచిది. If government is doing so, as a doctor and as a ప్రజలకు అందరికీ it is a welcoming note.